రోడ్డు ప్రమాదాల్లో అత్యధికంగా 30 సంవత్సరాల వయసు గల యువతి యువకులు ప్రాణాలు కోల్పోతున్నారని ఉప్పల్ డీసీపీ సురేష్ కుమార్ అన్నారు. మంగళవారం కుషాయిగూడ పోలీస్ స్టేషన్ ఆవరణలో ప్రమాదాలపై రోడ్డు భద్రతా వారోత్సవాలు అవగాహన సదస్సు ఉప్పల్ డీసీపీ సురేష్ కుమార్ హాజరై మాట్లాడుతూ, ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేని విధంగా మన దేశంలో రోడ్డు ప్రమాదాల బారిన పడి అనేక మంది చనిపోతున్నారని, మరికొంతమంది క్షతగాత్రులు అవుతున్నారని డీసీపీ ఆందోళన వ్యక్తం చేశారు. హెల్మెట్ ధరించి వాహనం నడపాలని, నిర్లక్ష్యంగా నడిపినట్లయితే ప్రమాదపు అంచును అని, నిర్లక్ష్యం విడనాడి వాహనాన్ని సురక్షితంగా డ్రైవింగ్ చేయాలని సూచించారు. ఈ అవగాహన సదస్సులో Kushaiguda division ACP Venkatreddy, CI Bhaskar Reddy, division మాజీ కార్పొరేటర్ పావని మణిపాల్ రెడ్డి, టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి షేక్ మనెహ్మా, సఖీ స్వచ్ఛంద సంస్థ జాతీయ కార్యదర్శి వరలక్ష్మి, స్వచ్ఛంద సంస్థ అనురాధ తదితరులు పాల్గొన్నారు.
డీసీపీ గారికి, ఏసీపీ, అలాగే పోలీస్ అఫీషియల్స్, మరి వేదిక నుంచి పెద్దలకి, మరి కళాక విచ్చేసినటువంటి పోలీస్ మిత్రులు, మరి మా ఆర్టీసీ స్టాఫ్ అండ్ పత్రికా వీళ్ళకి అందరికీ కూడా నా యొక్క నమస్కారము. సో మరి MoRTH, Minister of Road Transport and Highways శాఖ ఆధ్వర్యంలో మరి దేశవ్యాప్తంగా కూడా మరి
బాబు వెనుకల తిరిగి టైర్ కిందకి వెళ్ళిపోయి ఆ స్పీడ్కి మొత్తం బయటకు వచ్చేసారు అందరూ. అంతే అండి.
రోడ్డు భద్రతపై అవగాహనలో భాగంగా మా కుషాయిగూడ ఈసీఎల్ చౌరస్తా నందు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అరైవ్ అలైవ్ అనే ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాం మా సీఎం గారి ద్వారా ఈరోజు లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం మా డీజీ గారు కూడా మా అందరికీ ఇన్స్ట్రక్షన్ చేసి అంతా పబ్లిక్లోకి వెళ్ళాలి. ఇది ఆల్మోస్ట్ మా సిపి గారు ఈరోజు మాకు ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఇచ్చారు. ఇచ్చి అన్ని కాలనీల్లోనూ, రోడ్స్లోను, నెక్స్ట్ విలేజ్ వైజ్ కూడా ఈ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయమని చెప్పారు. ఈ ప్రోగ్రామ్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఒక పాదచారి కానీ ఒక రైడర్, వెహికల్ నడిపించే ఒక పర్సన్, అతను ఏ రకంగా అయితే ఆఫీస్ వరకు సేఫ్గా వెళ్తాడో అదే రకంగా ఇంటికి కూడా చేరుకోవాలనేది దీని ఒక ముఖ్య ఉద్దేశం. ఆ రోడ్డు పైన ఎక్కిన తర్వాత అతను ఇంటి దాకా వెళ్ళేంత వరకు ఆ సేఫ్టీ అనేది ఉండాలి. ఆ సేఫ్టీ అనేది మనం ఈ ట్రాఫిక్లో భాగంగా వాళ్ళకి రోడ్ సేఫ్టీ గురించి చెప్తూ కొన్ని రూల్స్ని అడాప్ట్ చేయడం జరిగింది. ఆ రూల్స్ని పాటించుకుంటూ వాళ్ళు జాగ్రత్తగా ఆ వెహికల్ని కనుక డ్రైవ్ చేసినట్లయితే వాళ్ళకి ఈ సేఫ్టీ అనేది ఇదవుతుంది. దాని అన్ని రూల్స్ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా వాళ్ళు చేసేటటువంటి మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం చెప్పడం జరిగింది. యాక్చువల్గా బయటకు వచ్చినప్పుడు హెల్మెట్ ధరించడం ఫస్ట్ పాయింట్ అది. దాని తర్వాత రాంగ్ సైడ్ డైరెక్షన్, అంటే అవగాహన లేక ఒక వేలో ఒక ఫ్లో పోతా ఉంటే దానికి ఆపోజిట్ డైరెక్షన్ లో రాంగ్ సైడ్ డైరెక్షన్ వస్తూ ఉంటారు. దానివల్ల ఇద్దరికి ప్రమాదమే, ఆ టైప్ ఆఫ్ యాక్సిడెంట్స్. నెక్స్ట్ ఇంకొకటి అనాథరైజ్డ్ పార్కింగ్, అంటే రోడ్డు పక్కనే పార్క్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అది జనరల్ గా పోయే అతనికి అతను తెలియదు, ఆ పక్కన వెహికల్ ఉందని తెలియక యాక్సిడెంట్స్ హిట్ చేయడం హైవేలో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇవి మన సిటీలో అయితే కనుక దానివల్ల మిగిలిన పాసింజర్స్ కానీ ఎమర్జెన్సీ ఉన్నటువంటి ఏమంటారు అంబులెన్స్ వీటికి అబ్స్ట్రక్టివ్ గా ఉండటం జరుగుతుంది. అది దాంతోపాటు ఈ ట్రిపుల్ రైడింగ్లు వెళ్ళటం, ట్రిపుల్ రైడింగ్ యూత్ అనుకో ట్రిపుల్ రైడింగ్ చేయటం, డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి డ్రైవ్ చేయటం. దీనివల్ల ఈ తాగి డ్రైవ్ చేయటం వల్ల అతనికి ప్రమాదమే కాక అతను వెళ్ళి వేరే అతన్ని గుద్దటం వల్ల వాళ్ళకి ప్రమాదం, లేదా ఇది పాసింజర్ వెహికల్ అయితే కనుక అందులో ఉన్న వాళ్ళకి కూడా ప్రమాదం. ఈ రకమైన ప్రమాదాలని వాళ్ళు దగ్గర ఉంచుకుని అవగాహన లేక అన్ని రకాలుగాను ఇబ్బందులు పడతా ఉన్నారు. సో దాన్ని అందరికీ అవగాహన వచ్చే విధంగా ఈ కాన్సెప్ట్ అందరి పబ్లిక్ లోకి వెళ్లాలన్న ఉద్దేశంతో సీఎం గారు ఆదేశాల మేరకు, మా డీజీ గారు, మా సిపి గారు యొక్క ఆదేశాలు మేరకు ఈరోజు higher officials, SP, DCP level officer అందరూ కూడా ఇక్కడంతా రోడ్డు మీద ఉండి అవగాహన కల్పించడం జరుగుతుంది.
కామన్ గా మీరు డ్రంక్ అండ్ డ్రైవ్లు పెడుతుంటారు సార్, డ్రంక్ అండ్ డ్రైవ్లు ఇంకా కామన్ చెకింగ్లు పెడుతుంటారు చెక్ పాయింట్ల దగ్గర. సో పబ్లిక్ నుంచి ఏ విధమైన స్పందన వస్తుంది అంటే, I mean మీరు చెప్తుంటారు ఈ ముఖ్యంగా ఇది ఒక అవగాహన సదస్సే కాదు, కామన్ గా చెప్తుంటారు కదా, ఏమని స్పందన వస్తుంది సార్?
అయితే యాక్చువల్గా మేము ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం అనేది పోలీసు వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టనీకే ఇది పెట్టారు అనే ఆలోచన అయితే పబ్లిక్ లో ఎక్కువగా ఉంది. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడంలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే తాగి నడపొద్దు అనేది అవగాహన కలిగించడంలో వన్ ఆఫ్ the part. అది వన్ ఆఫ్ the part. ఇప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి నేను చెప్పలేను. సో దానివల్ల రోడ్డు మీద వచ్చిన అతనికి ఆల్రెడీ ఇదివరకు మేము ఎంత ప్రచారం కూడా చేసాం. దానికి కానప్పుడు ఇమీడియట్గా ఏం చేస్తామంటే సెకండరీగా ఈ వెహికల్ చెకింగ్ లాంటివి చేసి వాళ్ళ వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకోకుండా చేస్తూ వాళ్ళని ఆపి అక్కడే ఆ ప్రమాదం వేరే చోటకి వెళ్ళకోకుండా వాళ్ళని అక్కడే ఆపి వాళ్ళని చెక్ చేసి ఒకవేళ డ్రంకన్ కండిషన్ లో ఉంటే కనుక వాళ్ళకి ఒక కేసు రాసి దాన్ని ఇమీడియట్ గా కోర్టు ద్వారా ఫైన్ చేయడం జరుగుతూ ఉంది. బర్డెన్ ఫ్రీ అని చెప్పి చెప్పాలి. బర్డెన్ ఫ్రీ ఇది వరకు చలాన్లో డైరెక్ట్ గా చేయటం వల్ల ఈ చలాన్ అనేది ఫస్ట్ పాయింట్ మనం ఏం చేస్తున్నామంటే రెక్టిఫికేషన్ ఆఫ్ రైడర్. అతను చేసేటటువంటి రాంగ్ డైరెక్షన్ ఏదైతే ఉందో రాంగ్ కోసం అని చెప్పని మనం చెప్పడం అనేది ఒక పద్ధతి, చెప్తే వినకపోతే ఫైన్ రాయటం అనేది రెండో పద్ధతి. ఆ ఫైన్ రాయటం అనేది ఇదివరకు మనకి డైరెక్ట్ గా క్యాష్ తీసుకోవటం ఇటువంటి జరిగేది. దానిలో భాగంగా చాలా రివల్యూషన్స్ వచ్చినాయి. వచ్చిన తర్వాత ఆ మార్పులు, మా పోలీసులో వచ్చినటువంటి మార్పులు, ఈ సాఫ్ట్వేర్స్ ఇవన్నీ అప్డేట్ అయిన తర్వాత ఏమైందంటే కంప్లీట్ గా ఏ చలానా కూడా డైరెక్ట్ పైసలు తీసుకునేది ఎక్కడ కూడా లేదు ఇంతవరకు కూడా. అవన్నీ కూడా ఏంటంటే వాళ్ళకి ఈ సేవ అని చెప్పని ఉంటుంది, అక్కడికి వెళ్ళి కట్టుకోవచ్చు. వాళ్ళు ఏదైతే ఏమంటారు రెక్టిఫికేషన్ ప్రాబ్లం ఏదైతే చేశారో వాళ్ళు చేసినటువంటి ప్రాబ్లంకి సంబంధించి వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ ఫోన్కే మెసేజ్ పంపడం, ఆ మెసేజ్ చూసుకుని వాళ్ళు ఆల్రెడీ ఈ ప్రాబ్లం అయింది కాబట్టి నాకు ఈ ఫైన్ వచ్చిందని చెప్పని వాళ్ళు ఈ చలానికి వెళ్ళి కట్టుకోవటం, ఈ రకంగా అప్పుడే తీసేశారు. ఇప్పుడు సారు ఏదైతే సీఎం గారు మాకు ఈ ప్రోగ్రాం గురించి చెప్పారో డైరెక్ట్ గా అందులోంచి అకౌంట్ నుంచి కట్ అవుద్దని చెప్పారు అనేది, అది ఆల్రెడీ ఇంకా ఫ్యూచర్ లో ఏమైనా రావచ్చు. వస్తే కనుక ఇంకా మాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే పబ్లిక్ తో డైరెక్ట్ పైసలు కాంటాక్ట్ అనేది లేకుండా ఉంటే కనుక పోలీసు చాలా హ్యాపీగా వర్క్ చేస్తుంటాం, ఇబ్బంది అవుతుంది, ప్రాబ్లం అవుతుంది.
సౌండ్ పొల్యూషన్ కూడా భారీగా ఇప్పుడు మెయిన్గా ప్రధాన రహదారుల్లో సౌండ్ పొల్యూషన్ చేసుకుంటూ వాహనాలు వెళ్తుంటాయి. సో వాటిపైన ఏమైనా యాక్షన్ తీసుకోబోతున్నారు? అంటే I mean మొన్నటి వరకు రాచకొండ సిపిగా మా సుధీర్ బాబు సార్ ఉన్నంత వరకు ఈ అంటే ముఖ్యంగా సౌండ్ పొల్యూషన్ పైన ఒక డ్రైవ్ చేసి ఇప్పుడేమన్నా అట్లాంటివి చేస్తున్నారా?
యాక్చువల్గా సౌండ్ పొల్యూషన్ అనేది అది కంటిన్యూస్ ప్రాసెస్, మాకు ఇమీడియట్ గా కంటిన్యూగా చేస్తా ఉన్నాము. ఈ సౌండ్ పొల్యూషన్ అనేది వెహికల్స్ కి సంబంధించి యూత్ లో ఎక్కువగా ఉంది. యూత్ లో ఏం చేస్తున్నారంటే వాళ్ళ సైలెన్సర్స్ ని అది ఏదైతే కంపెనీ నుంచి వచ్చిందో కంపెనీ నుంచి వచ్చిన దాన్ని మాడిఫైడ్ చేస్తూ వీళ్ళకి కావలసినటువంటి సౌండ్ రావాలన్న ఉద్దేశంతో దాన్ని ఫిక్స్ చేసుకుని నడపడం జరుగుతుంది. దానివల్ల వెహికల్ కన్జంప్షన్, దాని వెహికల్ లైఫ్ కూడా పాడవుతుంది, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఈ సౌండ్ రావటం వల్ల చుట్టుపక్కల వాళ్ళకి హార్ట్ పేషెంట్స్, ఓల్డ్ పీపుల్ వీళ్ళకి చాలా ఇబ్బంది అవుద్ది ఆ సౌండ్ వల్ల. హార్ట్ పేషెంట్స్ అయితే ఆల్మోస్ట్ దాన్ని బేర్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది అనమాట. దీని భాగంగా ఆల్మోస్ట్ మనం సౌండ్ పొల్యూషన్ చేసేటువంటి వెహికల్స్ ఏవైతే రోడ్డు మీద తిరుగుతాయో ఇమీడియట్ గా వాటిని ఆపడం, వాళ్ళకి చలాన్ రాయటము, చలాన్ రాసిన తర్వాత వాళ్ళని ఈ సేవలో ఫైన్ కట్టుకోమని చెప్పి చెప్పటము, దాని తర్వాత అవసరమైతే కనుక ఇమీడియట్ గా అక్కడే ఆ సైలెన్సర్ తీపిచ్చేసి అతని ఒరిజినల్ సైలెన్సర్ ఏదైతే ఉందో దాన్ని ఫిట్ చేసి పంపించడం కూడా జరుగుతుంది.
గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ డీజీపీ గారు, సైబర్ మల్కాజిగిరి సిపి గారి ఆదేశాల మేరకు ఇక్కడ కుషాయిగూడ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో, ఇది ఉప్పల్ జోన్ లో ఉంది. ఈ కుషాయిగూడ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో రోడ్డు భద్రతా వారోత్సవాలకు సంబంధించి ఎరైవ్ ఎలైవ్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే మీ ఇంటికి మీరు ఎలైవ్ గా ఎరైవ్ అవ్వండి, క్షేమంగా రండి మీ ఇంటికి అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సో దీంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా ఎవరైతే రోడ్డు ప్రమాదంలో విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళ యొక్క అనుభవాలు, వాళ్ళు పొందిన ఆవేదన, వాళ్ళు పడ్డ కష్టాలు అవన్నీ కూడా వాళ్ళతోనే చెప్పించడం జరిగింది. దాంతోపాటుగా ఎక్స్పర్ట్స్, మెడికల్ ఎక్స్పర్ట్స్ ని పిలిపించి వాళ్ళు కూడా రోడ్డు ప్రమాదం జరిగితే వచ్చే శారీరకంగా వచ్చే ఇబ్బందులు, మానసికంగా వచ్చే ఇబ్బందులు, ఫైనాన్షియల్ గా వచ్చే ఇబ్బందులు ఇవన్నీ కూడా డాక్టర్స్ కూడా వివరించారు. దాంతోపాటుగా ట్రాఫిక్, రోడ్ ట్రాన్స్పోర్ట్, ఆర్టీసీ, ప్రజాప్రతినిధులు వీరందరూ కూడా ప్రజలందరికీ కూడా ఈ రోడ్డు ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి, వాటి వల్ల వచ్చే కష్టాలేంటి, నష్టాలేంటి, ట్రాఫిక్ నియమాలని, అదేవిధంగా హెల్మెట్ పెట్టుకోవడం యొక్క అవసరాన్ని, సీటు బెల్ట్ పెట్టుకోవాల్సిన అవసరాన్ని ప్రజలందరికీ కూడా వివరించడం జరిగింది. సో మరొకసారి ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, మీరందరూ కూడా ట్రాఫిక్ నియమాలను పాటించండి. టూ వీలర్ మీద వెళ్తే హెల్మెట్ ధరించండి, కారులో వెళ్తే సీట్ బెల్ట్ ధరించండి, సిగ్నల్ జంపింగ్ చేయకండి, లెఫ్ట్ సైడ్ నుంచి ఓవర్టేకింగ్ చేయకండి. ఇట్లా అన్ని రకాల traffic rules, cell phone driving చేయొద్దు, మద్యం సేవించి వాహనం నడపొద్దు, పరిమితికి మించి ఓవర్లోడింగ్ ప్రయాణికులను ఎక్కించుకోవద్దు ఆటో డ్రైవర్స్ అయితే. ఇట్లా అన్ని రకాల నియమ నిబంధనలు పాటించి మీ ప్రాణాలు కాపాడుకోండి. మీ పక్కవారు పాదచారులు కావచ్చు, టూ వీలర్ మీద ప్రయాణించే వాళ్ళు కావచ్చు, ఇతర వాహనాల్లో ప్రయాణించే వాళ్ళు కావచ్చు, వాళ్ళందరి ప్రాణాలు కూడా మీరు కాపాడాలి. అది మనందరి బాధ్యత. Thank you.
సరే, ఇది అంశం పైన ఇంకేమైనా అవగాహన కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
యా, వచ్చే 10 రోజులు కూడా ఈ అంశం మీద రకరకాల కార్యక్రమాలు చేపట్టబోతున్నాం.
అంటే సంవత్సరానికి ఈ రోడ్డు ప్రమాదాలలో ఎంతమంది చనిపోతున్నారు?
అవన్నీ కూడా అది ఆ డీటెయిల్స్ మా దగ్గర లేవు.
డీటెయిల్.